ఎందుకంటే మర్మం బయలుపరచాలంటే ఖచ్చితంగా అతను ప్రవక్త అయి ఉండాలి. అతను Can I ask a question? నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగొచ్చా? మోషే తప్పు చేయగలడా? మోషే తప్పులు బైబిల్లో లేవా? చూపించాలా నేను? Can I show you? ఉన్నాయి. మీకు ఏమైనా అర్థమవుతుందా? మోషే తప్పు చేయగలడా? చేయగలడు. దావీదు, సొలొమోను, శాంసోను, సంసోను చేశాడా? వాళ్ళ తప్పులు బైబిల్లో రాయబడి ఉన్నాయా? అయినా వాళ్ళు ఏమై ఉన్నారు? ప్రవక్తలా కాదా? ఆ తప్పులను బట్టి మీరు ఆ పుస్తకాలను తీసేస్తారా? ఆ తప్పులను బట్టి ఆ పుస్తకాలను తీసేసి అది వాళ్ళకు దేవుని వాక్యం వాళ్ళ దగ్గరికి రాలేదు, వాళ్ళు దేవుడి వాక్యం బోధించలేదు అని అంటారా? ఆ కాలంలో దేవుడు వాళ్ళను ఉపయోగించుకోలేదు అంటారా? ఇంకో ఉదాహరణ చెప్తానా. నోవాహు ఉన్నాడు. నోవాహు ప్రవక్తనేగా. కానీ నోవాహు చనిపోయేటప్పుడు ఎలా చనిపోయాడు? త్రాగుబోతే చనిపోయాడు. చదవండి మీరు బైబిల్లో. అతను ఏమయ్యాడు? త్రాగుబోతే అయ్యాడా లేదా? త్రాగుబోతే చనిపోయాడా లేదా? But is a prophet. అలాగని చెప్పి ఇప్పుడు ఆయన పుస్తకాలు తీసేస్తావా? ఆయన చరిత్రను తీసేస్తావా? ఈరోజు కొంతమంది ఏమంటారంటే, విలియం బ్రెన్హామ్ బైబిల్లో నుండి ప్రవక్త అయితే ఆయనలో ఎందుకు ఈ తప్పులు ఉన్నాయని కొన్ని తప్పులు ఎత్తి చూపిస్తున్నారు. ఆ తప్పులను బట్టి మేము విలియం బ్రెన్హామ్ని నమ్మట్లేదు. ఇంకోడు అంటాడు, మన ఎండ్ టైమ్ మెసేజ్లోనే బ్రెన్హామ్ తప్పు చెప్పేది ఉంటే నేను నమ్మను. నువ్వెవడురా అసలు? ఎవడురా నువ్వు? బ్రెన్హామ్ తప్పు చెప్పడం ఏంది? బైబుల్లో ప్రవచనం ఆయన ఉన్నది. నువ్వెవడురా? నువ్వెవడు చెప్పు బైబుల్లో? ఆయన ఏడవ దూత అని ఉంది బైబుల్లో. ఆయన ప్రకటన 10:7 వచనంలో ఏడవ దూత అని ఉన్నది. ఆయన మలాకి 4వ అధ్యాయం 5-6 వచనంలో ఏలియా అని ఉన్నది. అక్కడ యేసుక్రీస్తు మరలా ఆయన వస్తాడని మనసుంటే రాబో ఏలియా ఇతడే అని చెప్పిన ప్రవచనం ఉంది. జనాలలో ఎలాంటి భేదమైన విత్తనాలు ఈరోజు వేస్తున్నారంటే ప్రవక్త మీద, అంటే విలియం బ్రెన్హామ్ తప్పు చెప్పుంటాడంటావా? మా పాస్టర్ గారు బ్రెన్హామ్ తప్పు చెప్తే నేను నమ్మను అంటున్నాడు. ఎవడివిరా నువ్వు? అసలు ఆయన చెప్తేనే ఏది తప్పో ఏది ఒప్పో తెలిసినోడివి నువ్వు. బుద్ధి లేనోడా? ఆయన వర్తమానాలు చదివి ఏది తప్పో ఏది సరి అయినదో తెలుసుకున్నోడివి నువ్వు. ఆయన వర్తమానాలు చదివితేనే నీకు ఏది కరెక్టో ఏది రాంగో అర్థమవుతుంది.
అలాంటిది ఆయన చెప్పేది తప్పంటావా? ఆయన దేవుని ప్రవక్త, వాక్యం ఆయన దగ్గరకు వచ్చింది. ఆమోసు 3:7 ఆయనలో నెరవేర్పు జరిగింది. ఉన్నతమైన order, God's order, revealing of his divine word. ఆయన దైవికమైన వాక్యాన్ని బయలుపరిచే ఉన్నతమైన క్రమం ఏంటంటే ప్రవక్తలై ఉన్నారు. దాన్ని దాటి ఇంకా వేరే లేదిగా. వాక్యం బయలుపరచబడేది వేరే విధానం లేదిగా, ప్రవక్త ద్వారానే బయలుపరచబడాలా. అలాంటి ఆ ప్రవక్త విలియం బ్రెన్హామ్ని పట్టుకొని బ్రెన్హామ్ తప్పు చెప్తే నేను నమ్మను అనుడుతో నువ్వు పెద్ద హీరో అనుకుంటారావా నీ సంఘంలో? ఎవడు వాడు హీరోలు అయిపోతున్నారు మెసేజ్లా, ఎవడు వాడు హీరోలు అయిపోతున్నారు సంఘాలలా. A prophet cannot tell wrong. ఒక ప్రవక్త తప్పు చెప్పలేడు. నో సార్, చెప్పలేడు. అతని జీవితంలో ఏదైనా దేవుడు పొరపాట్లను అనుమతించాడంటే అది ఒక కారణం ఉంటుంది దానికి, దాని వెనకాల ఒక ప్రణాళిక ఉంటుంది అక్కడ. ఆ ప్రవక్త జీవితంలో దేవుడు అనుమతించాడంటే. బైబిల్లో ఏ ప్రవక్తలో తప్పు లేదో చూపించు నాకు. ప్రతి ప్రవక్తలో తప్పులున్నాయి, ప్రతి ప్రవక్తలో పొరపాట్లున్నాయి, వాళ్ళ జీవితంలో పొరపాట్లు ఉన్నాయి. ఉన్నాయా లేవా? కానీ వాళ్ళ దగ్గరకు వచ్చిన వాక్యములో పొరపాటు లేదు అక్కడ, వాళ్ళ దగ్గరకు వచ్చిన వర్తమానంలో పొరపాటు లేదు. జీవితంలో వచ్చిన వాక్యంలో పొరపాట్లు ఉండవు. జీవితంతో పొరపాట్లు ఉండొచ్చు, కానీ వాక్యంలో ఉండదు అక్కడ. Because word is perfect. కారణం ఏంటంటే వాక్యం పరిపూర్ణమైనది. ఇంకోటి అంటాడు, ఈ బైబిల్కి వ్యతిరేకంగా విలియం బ్రెన్హామ్ బోధించి ఉండుంటే నేను నమ్మను. అసలు నువ్వు ఫస్ట్ విలియం బ్రెన్హామ్ని నమ్ముతానవా? ఆయన బైబిల్లోని ఒక ప్రవక్త. ఆయన అందరి ప్రవక్తలతో ఈయన కూడా ఒక ప్రవక్త. ఇంకొంచెం గట్టిగా మాట్లాడాలంటే ప్రవక్తలందరికంటే గొప్ప ప్రవక్త. ఎందుకో తెలుసా? ఏకైక మనిషి కుమారుని పరిచర్య ఈ ప్రవక్తలోనే జరిగింది కాబట్టి. ఏకైక మనిషి కుమారుని పరిచర్య రెండవ రాకడలో అన్య జనులకు చూపించాల్సిన చివరి సూచన ఆదికాండం 18 అధ్యాయము. మరలా చరిత్రలో జరిగిన ఆదికాండం 18 రిపీట్ అయింది, తిరిగి పునరుద్ధరించబడింది. తిరిగి జరిగినది ఎక్కడ అంటే ఇదిగో ఈ ప్రవక్త విలియం బ్రెన్హామ్ యొక్క పరిచర్యలో జరిగింది ఇది.
ఈ ప్రవక్త ఫస్ట్ బైబిల్లో నుండి వచ్చాడని నమ్మాల నువ్వు. లేఖనాల నెరవేర్పు ఈ ప్రవక్త. ప్రకటన 10:7 లేఖనం నెరవేర్పు విలియం బ్రెన్హామ్ అనే ఈ ప్రవక్త. మలాకి 4వ అధ్యాయం 5, 6 వచనాలు నెరవేర్పు అనేది ఈ కాల ప్రవక్త. మత్తయి సువార్త 11వ అధ్యాయం 17వ వచనంలో చెప్పబడిన ఆ ఏలియా ఎవరో కాదు, ఈయననే. 17వ అధ్యాయం 11వ వచనంలో ఏలియా వస్తాడని ప్రభు చెప్పినది. ఏలియా వస్తాడన్నాడు 17వ అధ్యాయంలో మత్తయి సువార్తల. ఆయనే ఈయన, రాబో ఏలియా ఈయననే అని చెప్పాడు అక్కడ. ఈయన వీళ్ళు ఏదో ఒక్కొక్కరు ఎట్లా ఫీల్ అవుతున్నారంటే పాస్టర్లు ఈ రోజున కొంతమంది, అందరు కాదు కొంతమంది, వీళ్ళు ఒక పెద్ద సంఘం ఉండుతోటే, వీళ్ళకి ఏదో పెద్ద చర్చ్ ఉండుతోటే, ఓ చర్చ్ కట్టుడుతోటే, ఆస్తులు ఉండుతోటే ఇక పెద్ద హీరోలు అనుకుంటాను వీళ్ళు. ఒరే బాబు, జాగ్రత్తగా మాట్లాడు, లేకపోతే నువ్వు చెప్పే ఈ బోధ నీ సంఘములో ఏదైతే విషపు విత్తనములుగా పడుతున్నదో, ఆ భేదమైన విత్తనాలుగా పడుతున్నదో దాని ఫలాన్ని నువ్వు అనుభవిస్తావు. నేను ఒకటి చెప్తున్నానా? నేను ఒకటి చెప్పాలనా అండి? నేను ఒకటి చెప్పాలనా? ఈరోజు ఈ ప్రవక్త విలియం బ్రెన్హామ్ గారు ఏదైతే ఉన్నాడో ఇక్కడ ఈ ప్రవక్త తప్పు చెప్పలేదు, పొరపాటు చెప్పలేదు. దేవుని వాక్యము ఈ ఏలియా దగ్గరకు వచ్చింది. దేవుని వాక్యం ఏడవ దూత దగ్గరకు వచ్చింది. మర్మం అంతా ఏడవ దూత ద్వారా బయలుపరచబడింది. బైబిల్లో అందరు ప్రవక్తలు తప్పు చేశారు. ఏ ప్రవక్త కూడా తప్పు చేయని వాళ్ళు లేడు. ఇన్ ఎవ్రీబడీస్ లైఫ్స్, ప్రతి ఒక్కరి ప్రవక్త జీవితాలలో ఖచ్చితంగా తప్పులు ఉన్నాయి, పొరపాట్లు ఉన్నాయి. కానీ వాళ్ళు చెప్పిన వాక్యంలో పొరపాటు లేదు, వాళ్ళు చెప్పిన వర్తమానంలో పొరపాట్లు లేవు. దేవుడు ఏం చూపించగోరుతున్నాడు? ఆ వాక్యము పర్ఫెక్ట్ అని చూపించగోరుతున్నాడు. ఆ వాక్యము పరిపూర్ణమైనదని చూపించగోరుతున్నాడు ఆయన. అర్థమైందా అని చెప్పింది? మరి అంతేకాదు, ఒక ప్రవక్త జీవితంలో దేవుడు ఏదైనా తప్పును అనుమతించాడు, ఒక పొరపాటు చేయడానికి అనుమతించాడు అంటే దాని వెనకాల ఒక ప్రణాళిక ఉంటుంది. అది నీకు దేవుడు బయలుపరిస్తేనే నీకు అర్థమవుతుంది అది, లేకపోతే నీకు అర్థం కాదు అది. మీకు అర్థమైందా అని చెప్పేది?
ఓకే, అందరూ ఈరోజు ఈ మెసేజ్లో హీరోలు కావాలనుకుంటాను. ప్రవక్తను తక్కువ చేసి పాస్టర్ని పైకి లేపాలని చూస్తున్నారు. పాస్టర్ని హెచ్చించుకుంటున్నాడు, ప్రవక్తను తగ్గిస్తున్నారు, పాస్టర్ని హెచ్చిస్తున్నాడు. విలియం బ్రెన్హామ్ తప్పు చెప్తే నేను నమ్మను. ఎవడరా నువ్వు తప్పు చెప్తున్నాడని అనడానికి? విలియం బ్రెన్హామ్ తప్పు చెప్పడానికి అసలు అవకాశం ఎక్కడిది? ఆయన బైబిల్లో నుండి వచ్చిన ప్రవక్త అయినా ఆ మాట ఎట్లా ఉపయోగిస్తున్నావు నువ్వు? మోషే తప్పు చెప్తే నేను ఒప్పుకోను అంటావా? లేకపోతే ఏ ఇర్మియా తప్పు చెప్తే నేను ఒప్పుకోను అంటావా? లేకపోతే దానియేలు తప్పు చెప్తే నేను ఒప్పుకోను అంటావా? చెప్పండి నాకు. పౌలు గారు తప్పు చెప్తే నేను ఒప్పుకోను అంటావా? ఆయన ఎవరు? బైబిల్లో నుండి వచ్చిన ప్రవక్త ఆయన, బైబిల్ ప్రవచనం నెరవేర్పు అయిన. ప్రకటన 10వ అధ్యాయం 7వ వచనము, మలాకి 4వ అధ్యాయం 5-6 వచనాలు, ఆమోసు 3వ అధ్యాయం 7వ వచనము, అలానే మత్తయి 17:11, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో ప్రవచనాలు ఆయన జీవితంలో నెరవేర్పు జరిగినాయి. ఆ ప్రవచనాలు శరీరమైన ఇక్కడ ఆ ప్రవచనాలు, ఆ వాక్యం శరీరమైతే విలియం బ్రెన్హామ్ అయి ఉన్నాడు. నేను చెప్పేది మీకు ఏమైనా అర్థమవుతుందా? సో అందుకే ఎప్పుడు ప్రాఫెట్ గురించి ఎవరైనా ఏదైనా మాట్లాడితే మొదటిగా గుర్తుపెట్టుకోండి, అతను ప్రవక్తను నమ్ముతలేడు. ఇప్పుడు ఈ బైబిల్లో నేను మోషేని తక్కువ చేసి అస్సలు మాట్లాడలేను, పౌలుని తక్కువ చేసి నేను అస్సలు మాట్లాడలేను, ఏలియాని తక్కువ చేసి నేను అస్సలు మాట్లాడలేను. ఏలియా చెప్పింది ఒకవేళ అది తప్పైతే నేను నమ్మను అని ఎవడు అనలేడు. అది బైబిల్. అది అలానే బైబిల్లో నుండి వచ్చిన ప్రవక్త ఆయన. నువ్వు బైబిల్లో నుండి వచ్చిన ప్రవక్తగా ఆయన నమ్మకపోతే, బైబిల్లో నుండి వచ్చిన ప్రవక్తగా ఆయన నమ్మకపోతే నువ్వు ఇంకా ఈ వర్తమానాన్ని నమ్మట్లేదని అర్థం. నటిస్తానో అంతే డబ్బు కోసం, నటన చేస్తానో డబ్బు కోసం, ప్రజలను మోసం చేస్తానో నువ్వు, నటన చేస్తానో నువ్వు.